మీరు live లోకి వచ్చి నన్ను సందేహాలు అయితే అడగవచ్చు, వాటికి పరిష్కారం కూడా నేను చెప్తూ ఉంటాను. ఇది మా ఈసీ షెడ్. ఇరవై రెండు వేల పిల్లలు వచ్చాయి. ఇప్పుడు ఇది వయసు పంతొమ్మిది రోజులు. ప్రతిరోజు కూడా నేను వీడియోలు చేస్తూనే ఉంటాను. ప్రతిరోజు మూడు గంటలకి live వీడియోలు చేస్తూ ఉంటాను. షెడ్ లోపల ఈ విధంగా ఉంటుంది. ఇవి హోపర్స్, వీటిలో నుంచే దానా వస్తుంటుంది మనకి. మనకు దానా గది బయట ఉంటుంది. ఆ గదిలో నుండి ఈ పైప్ లైన్ ద్వారా దానా వచ్చి ఒక్కొక్క హోపర్ నిండుతూ చివరి వరకు వెళ్తూ ఉంటుంది. చివరి దాంట్లో నిండగానే మనకు ఆటోమేటిక్గా ఆగిపోతుంటుంది. ఇది మనకి వాటర్ ట్యాంక్. వాటర్ ట్యాంక్ కూడా మీకు చూపిస్తాను. దీన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి మనం అందరము. చాలామంది అయితే వచ్చారు. సంతోష్ గౌడ్, నాని, రవి నాని, హాయ్ అండి అందరికీ, హాయ్ హాయ్. సాగర్ రెడ్డి గారు, bro make a full video on E C farming regarding daily maintenance. అవును, ఇక ముందు నేను మొత్తం చెప్పాను కదా, ఫిబ్రవరి నుంచి అన్ని ఫుల్ వీడియోలు చేస్తుంటాను ఈసీలో అని. ఖచ్చితంగా మీరు ఏదైతే అడుగుతారో దాని మీద వీడియోలు చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ నాలుగు షెడ్లు కూడా ఇదివరకు వేరే కంపెనీలో ఉండేది, దాంట్లోంచి దీంట్లోకైతే వచ్చేసారు. ప్రస్తుతం దీంట్లో ఒకటి ముప్పై రెండు రోజుల బ్యాచ్ ఉంది, దాని తర్వాత ఇరవై ఐదు రోజులు ఉంది, ఇది పంతొమ్మిది రోజులు. అన్నీ కూడా కోళ్ళు బాగున్నాయి, కానీ ఈ షెడ్లోనే కొద్దిగా చిన్నవి పెద్దవి ఉన్నాయి. వాటికే ప్రయత్నం చేస్తున్నాను గట్టిగా బాగా రావాలని. హాయ్ దేవిప్రసాద్ గారు, హాయ్ అందరికీ హాయ్ అండి. మీకు ఆ ఆ ఫార్మ్స్ కూడా చూపిస్తాను. ఇది ఈసీ షెడ్డే, కానీ ఇక్కడ మేము ప్రత్యేకంగా ఏం చేసుకున్నామంటే లూవర్స్ ఏర్పాటు చేసుకున్నాం. మనం ఈసీ షెడ్కి కూడా లూవర్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. మామూలుగా జెన్నెక్స్లో అయితే లూవర్స్ ఉంటాయి, ఈసీలో ఉండవు. కానీ మన ఇష్టం, మనం లూవర్స్ని కూడా చేసుకోవచ్చు. Summer maintenance in open shed చెప్తాను ఖచ్చితంగా, సమ్మర్ మెయింటెనెన్స్ కూడా చెప్తాను. ఉండేది ఈసీ షెడ్ అయినా సరే సమ్మర్ మొత్తం కూడా చెప్తుంటారు. మొత్తం రెండు కూడా సేమ్ ఉంటాయి, ఈసీలో దాంట్లో రెండు సేమ్ ఉంటాయి.
మిగతా షెడ్లు అవి. ఇక్కడ చూడండి, ఇక్కడ వాటర్ వస్తుంది కదా, ఇదంతా కూడా మనకి ఈ నీళ్ళని ఒక మోటార్ ద్వారా గుంజుకొని the cooling ప్యాడ్ల మీద వెళ్తూ ఉంటాయి. కూలింగ్ ప్యాడ్లు తడిసి మనకు చల్లటి గాలి వస్తుంది. ఈ షెడ్లలో సి టైప్ ఉంది. సి టైప్ అంటే మూడు వైపులా కూడా చల్లటి గాలి వాళ్ళకు వచ్చేస్తుంది. బ్రో షార్ట్స్ కాకుండా ఫుల్ వీడియో చేయి బ్రో, మాకు ఈజీ అవుతుంది. తప్పకుండా మొత్తం ఇప్పటి నుంచి ఫుల్ వీడియోలోనే చేస్తుంటాను మీకు. ఇంకా మీరు మెడిసిన్ మెడిసిన్ అంటారు కదా, రండి మెడిసిన్ నేను ఏం వాడినా మీరు నమ్మరు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది hydrogen peroxide H two O two. ఇప్పుడు ఆర్డీ వస్తుంది కాబట్టి ముందుగానే మేము ఫార్ములాని తెచ్చుకొని అయితే పెట్టుకున్నాం. ఇవన్నీ కూడా ఫార్ములానే. మిగతా అక్కడ క్లీన్ ట్యాబ్ ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ ఉన్నాయి. ఇది ఇరవై ఐదు రోజుల వయసున్న పిల్లలు. H two O two hydrogen peroxide మనకి పైప్ లైన్ క్లీన్ చేయడానికి ఉపయోగిస్తాము. పైప్ లైన్ మరియు వాటర్ ట్యాంక్. ఈసీ షెడ్ అంటే ఏం లేదు, ఒకటే మాటలో చెప్పాలి అని అంటే కంట్రోల్ ప్యానెల్తో ఖేల్ ఆడుకోవడం అంతే. ఒక్కొక్క కంపెనీలో ఒక్కో విధంగా ఉంటుంది కంట్రోల్ ప్యానెల్, కానీ అన్నీ చేసే పని సేమ్. దాంట్లో హ్యూమిడిటీని అదేవిధంగా టెంపరేచర్ని గమనిస్తూ మనం చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఈ షెడ్లో కూడా చూడండి, ఇదివరకు ఎప్పుడో చేసేసాము ఈ వీక్ పార్టిషన్. ఇలా ఒక వీక్ పార్టిషన్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది వీక్ పార్టిషన్. టెన్ థౌజండ్ కెపాసిటీతో షెడ్ కట్టాలంటే ఈసీ పౌల్ట్రీ ఎంత ఖర్చు అవుతుంది? అలాగే ఓపెన్ పౌల్ట్రీకి కూడా. మామూలుగా ఓపెన్కి టెన్ థౌజండ్ పిల్లలు పట్టేదైతే ఇప్పుడున్న ఖర్చుల ప్రకారం ముప్పై లక్షలు అయితే అవుతుంది. దీనికి పదివేలది అని అంటే ఒక అరవై లక్షలతో అయిపోతుంది. ఈసీ షెడ్ ఫుల్ చేస్తున్నాను అని చెప్పారు. ఫుల్ వీడియోస్ చేస్తాను ఈ రోజు నుంచి, ఇంకా ఫుల్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను.
మనం ఒకటేసారి దానా పోస్తాము. ఆ దానా పోస్తే అది వస్తూనే ఉంటుంది. మాకు ఇక్కడ చేసుకుంది ఇక్కడ ఇసిలో ఇది ఉంది కదా, ఇక్కడ గోడలో నుంచి మీకు వచ్చింది చూడండి పైపు. ఆ గోడకి అవతల మాకు ఫీడ్ రూమ్ ఉంది, బయట ఫీడ్ రూమ్ పెట్టుకున్నాము. అక్కడ నుంచి మనకు ఫీడ్ ఇలా వచ్చేస్తుంది. ఓపెన్ షెడ్ బ్రదర్ ఫిబ్రవరి ఒకటి నుంచి ఫుల్ వీడియో చేస్తాను అన్నారుగా. చెప్పాను ఓపెన్ షెడ్, కానీ ఇంకా ఈసీలోకి వచ్చానండి, సారీ. కానీ రెండు సేమ్గానే ఉంటాయి, రెండు అది ఇది రెండు ఒకే విధంగా ఉంటాయి. ఈ పక్కన ఒక షెడ్ ఉంది, అక్కడ కూడా చూస్తాను ఓపెన్ షెడ్. ఈరోజు చనిపోయిన కోళ్ళు మా ఫామ్లో నిన్న మొన్న ఇరవై ముప్పై అయినాయి. అవ్వడానికి గల కారణం తెలుసుకొని రాత్రి ఇవ్వడం ద్వారా ఇప్పుడైతే చూడండి కొన్ని ఉదయం ఆరు ఉన్నాయి, ఇప్పుడు ఒక మూడు దొరికాయి మళ్ళీ ఇంకెక్కువ. సార్ నెంబర్ ఇవ్వండి సార్. తీసుకోలేదు బ్రదర్, నెంబర్ తీసుకుంటా ఖచ్చితంగా, నెంబర్ తీసుకొని మీ అందరికి ఇచ్చేస్తాను నేను. ఇది ఇరవై ఐదు రోజుల వయసున్న షెడ్. ఇప్పుడు మనం లాస్ట్ ముప్పై మూడు రోజుల షెడ్కి వెళ్దాం. ఇక్కడ బయట జనరేటర్స్ పెట్టాము, ఇక్కడ ట్రాన్స్ఫార్మం. డిసీజ్ ఏంటి సార్? డిసీజ్ ఏం లేదు, ఇరవై రెండు వేల పిల్లలు కదా, కొద్దిగా ఒత్తిడికి గురైతే ఖచ్చితంగా కోళ్ళు చనిపోతూ ఉంటాయి. ఆ ఒత్తిడికి గురి కాకుండా మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. అన్న టైఅప్ కావాలి, నల్గొండ డిస్ట్రిక్ట్ దేవరకొండ మాది. ఓకే, దేవరకొండ దగ్గర నాకిడిపల్లి బ్రాంచ్ మేనేజర్ నెంబర్ అయితే నేను మీకు పెడతాను. నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టండి. ఇన్స్టాగ్రామ్లో నేను చాలా మందికి స్పందిస్తున్నా, కానీ ఎక్కువ మంది చేస్తుండడం వల్ల కొంతమందిని మిస్ అవుతున్నాను. అన్ని ప్లేసెస్కి కంపెనీ పిల్లలు ఇవ్వడం కాదు అన్నయ్య, ఏపీఆర్ తెలంగాణలో ప్లేసెస్ చెప్పగలరా, ఎక్కడ కట్టించుకుంటే బెటర్ అని? చెప్తాను, మీది ప్లేస్ చెప్పండి, ఇప్పుడే చెప్పేస్తాను మీకు. అక్కడ ఉంది లేదు అన్నది ఇప్పుడే చెప్పేస్తాను నేను. జాబ్ ఉంది బ్రదర్, మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, మా హెచ్ఆర్ నెంబర్ పంపిస్తాను. అదేవిధంగా అక్కడ ఉన్న బ్రాంచ్ మేనేజర్ నెంబర్ కూడా పంపిస్తాను. ఇది ముప్పై రెండు రోజుల పిల్లలు చూడండి, షెడ్ మొత్తం కూడా నిండిపోయినాయి, ఎక్కడ ప్లేస్ లేకుండా నిండిపోయినాయి. ఇంకా మనం లోపలికైతే వెళ్ళొద్దు, ఈ టైంలో లోపలికి వెళ్తే కోళ్ళు బాగా డిస్టర్బ్ అవుతాయి. వీటిని శనివారం రోజు థిన్నింగ్ చేస్తున్నాం. ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ లేదన్న నాకు పదిహేడు వేల కెపాసిటీ షెడ్ ఉంది, open shed. Okay brother, hi bro, hi Balakrishna గారు. నాని ప్రజెంట్ కడప అన్నయ్య మాది, పౌల్ట్రీ పెట్టాలని కడపలో ఉన్నాయి కదా, కడప, చిత్తూరు, కర్నూలు. ఆ కర్నూలులో తొందరలో మాకు బ్రాంచ్ కూడా వచ్చేస్తుంది. Raju average what brother, average weight bro. ఇది ఈరోజు టూ పాయింట్ టూ ఉందండి, one point double four C F C R ఉంది. ఇంకా తగ్గించే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఖచ్చితంగా దీన్ని కూడా గట్టి కొట్టాలి.
సుధాకర్ గారు హాయ్. మొత్తం నిండిపోయింది కదా, ఇంకా నేను నడవడానికి కూడా లేదు ప్లేస్. ఇప్పుడు దీని లోపలికి వెళ్తే చాలా ఇబ్బంది చేస్తాయి, కోళ్ళు అంతా డిస్టర్బ్ అవుతాయి. వీటిని డిస్టర్బ్ చేయకుండా కంట్రోల్ ప్యానెల్ ఒకటి చూసుకోవాలి మనం. హ్యూమిడిటీ ఎంత ఉంది, టెంపరేచర్ ఎంత ఉంది అని చూసుకోవాలి. ఎన్ని ఫ్యాన్లు నడుస్తున్నాయి, ఏమైనా ఓపెన్ చేయాలా క్లోజ్ చేయాలా, అదొకటి మనం గమనిస్తూ ఉండాలి. శ్రీకాకుళం శ్రీకాకుళం దగ్గర ఉన్నాయి బ్రో, కడుతున్నారు చాలామంది. దీంట్లో ఈరోజు మోటాలిటీ. మీరు మెడిసిన్ అడుగుతారు కదా, చూడండి మెడిసిన్ ఏం బయటది ఏం వాడనే వాడను. వాటర్ ట్యాంకులు రెండు, దీంట్లో నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు వానికి ఫోన్ చేసి నీళ్ళు తీయాలి. ఒకటి వెయ్యి ఉంటుంది, దాని పక్కన ఐదు వందలు ఉంటుంది. వెయ్యి ఎప్పుడు నింపుకొని పెట్టుకుంటాం మనం. ఆ వెయ్యి నుండి దీంట్లోకి వచ్చేస్తాయి వాటర్. ట్వంటీ కే కెపాసిటీ ఎంత అవుతుంది? ట్వంటీ కేది ఖచ్చితంగా తొంభై లక్షలు అవుతుంది. కొన్ని కంపెనీలు పది లక్షల తేడాతో కూడా చేసే వాళ్ళు ఉన్నారు. ఒక్కో కంపెనీకి ఒక్కో కంపెనీకి పది లక్షలు ఏడు లక్షల తేడా కూడా ఉంది. అది కూడా చూస్తున్నా ఏ కంపెనీతో వెళ్తే మనం తక్కువలో ఈసీ కట్టుకోవచ్చు అని. కోళ్ళకి పెద్దగా హైఫైగా ఏం అవసరం లేదు, వాటికి ఏం కావాలో అది అందిస్తే చాలు. బ్రో ఒక ఫుల్ వీడియో చేయి bro, summer maintenance in open shed చేస్తాను. మన ఛానల్లో ఉన్నాయి. పోయిన సంవత్సరం మొత్తం కూడా ఓపెన్ షెడ్ల మీదనే సమ్మర్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని నేను చాలా వీడియోలు చేశాను. మన కాకపోతే అన్ని షార్ట్స్ ఉన్నాయి, అవన్నీ చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతాయి. నేను ఫోర్ ఇయర్స్ కోళ్ళ ఫామ్లో వర్క్ చేశాను బ్రదర్. హాయ్ బ్రదర్, మీరు ఫోర్ ఇయర్స్, నేను సిక్స్ ఇయర్స్. బ్రో మీతో పర్సనల్గా మాట్లాడడానికి కుదురుతుందా బాలకృష్ణ గారు? కుదురుతుందండి, ఖచ్చితంగా కలుద్దాం మనం. ఇప్పుడైతే నేను నిజామాబాద్లో ఉన్నాను. మనము ఈ మూడు షెడ్లలో కోళ్ళు పోతాయి కదా, ఇవి మొత్తం పోయిన తర్వాత మనం కలవచ్చు. బ్రో మీతో పర్సనల్. గణేష్ సాది గణేష్ హాయ్ బ్రదర్ హాయ్. మా షెడ్కి పదివేలవి ఓపెన్ షెడ్ ఉన్నవి. ఓకే చూసా బ్రదర్, కంప్లీట్ చేస్తాను, ఒక కంప్లీట్ వీడియో కూడా మీకు చేస్తాను. సార్ మాది ఆంధ్రప్రదేశ్ పల్నాడు డిస్ట్రిక్ట్ వినుకొండ మండలం. ఐబీ కంపెనీతో టైఅప్ అవ్వడానికి పాసిబుల్ అవుతుందా? అక్కడ ఉందండి, పల్నాడు వినుకొండ అమరావతి దగ్గర కదా ఉంది, అక్కడ కూడా ఉంది. అక్కడ పెద్దగా చేస్తున్నారు, ఇంకా ఇంటిగ్రేషన్ చాలా పెద్దగా అవబోతుంది.
Bro hi hi bro, thanks అండి. మీ సపోర్ట్ అంతా ఇలా విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. చాలా చాలా thanks brother మీ అందరికీ. నాని అవునన్నయ్య, ఈసీ కట్టనికి ఏ కంపెనీ అయితే బెటరో కూడా కాస్త తెలుసుకొని చెప్పండి. నేను అలా చెప్పే ప్రయత్నం చేస్తే కింద కామెంట్లో ఏం పెడుతున్నారంటే, వీడు ప్రమోషన్ చేస్తున్నాడని ఏదేదో పెట్టిండు. ఇంకా నాకెందుకులే అని ఇంకా నేను ఏ కంపెనీ పేరు చెప్పకుండా అలా ఆగిపోయినా. చెప్దాం అనుకున్నా నేను, నేను ఏది చేసినా ఏదో ఒకటి తిడుతూనే ఉన్నారు కదా కింద కామెంట్లో. రెండు టెన్ థౌసండ్ కెపాసిటీ షెడ్స్ ఉన్నవి. ఓకే, నల్గొండ జిల్లా దేవరకొండ అన్న మాది పన్నెండు వేల కెపాసిటీ ఓపెన్ షెడ్ ఉంది. వేరే కంపెనీ వాళ్ళు చాలా లోన్ మార్జిన్ తీస్తున్నారు, మెయింటెనెన్స్ బ్యాంక్ అప్పులు కట్టుకోవడానికి కష్టంగా ఉంది. ప్లీజ్ అన్న టైఅప్. ఓకే, మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి బ్రదర్. చేస్తే నేను ఆ నెంబర్ అక్కడ నార్కెట్పల్లిలో బ్రాంచ్ ఉంది మనకి, ఆ సార్ నెంబర్ మీకు పెడతాను, తను చూసుకుంటాడు. మీ ఫార్మర్స్ చాలా అదృష్టవంతులు. నేను వీడియోస్ ప్రతిదీ చూస్తాను, దగ్గరుండి వాళ్ళని వందకి వంద శాతం పవర్టీ రంగంలో గెలిపించి చూపిస్తాను. ఎస్ బ్రదర్, ఇది చాలా చిన్న విషయం కదా, కోళ్ళు పెంచడం ఏమన్నా పెద్ద విషయమా? అయితే ఇక్కడ మంచిగా రావడానికి ఫలితాలు, రాకపోవడానికి తేడా ఒకటే ఒకటి, ఏం చేయాలో అది చేయకపోవడం, తెలియకపోవడం అంతే. ఆ తెలియకపోవడం వల్లనే ఆ మిగతా నష్టపోతున్నారు. అదొకటి తెలుసుకుంటే మనందరం సక్సెస్లోనే ఉంటాం, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంటాం. హాయ్ సార్, హాయ్ అండి మహమ్మద్ అలీం గారు. ప్రవీణ్ గారు, ఫ్యూచర్లో కూడా ఈ రేట్ ఇస్తారా తగ్గిస్తారా? లేదు, రేట్లు అయితే ఎప్పుడు తగ్గించరు, ఇలాగే ఉంటాయి. అంటే సమ్మర్లో జీసీ మారుతుంది కానీ రేట్లు అయితే తగ్గించరు. హలో, కాంట్రాక్ట్ ఫార్మింగ్లో ఏ కంపెనీతో టైఅప్ అయితే బెటర్? మాది గుంటూరు ఏపీ, నేను టెన్ కే. ఇంకా మీరు, నేను చెప్తాను the best company పేరు చెప్తాను, చెప్తే దానికి ప్రమోషన్ అంటారు మీరు మళ్ళీ. ఐబీ కంపెనీ చాలా బాగుంది, మీరు చూడండి, అన్నీ చూసిన తర్వాత కామెంట్లో నన్ను తిట్టండి. ఐబీ కంపెనీ అయితే బాగుంది, పేరు చెప్పొద్దు కానీ చెప్పేస్తున్నా. ఎందుకంటే ఎక్కువ rate incentive, mortality incentive, body weight incentive, brooding incentive, వీటితో పాటు మనకు దానా ప్రాబ్లం రాకుండా చేసుకుంటున్నారు. అదేవిధంగా లిఫ్టింగ్ కూడా త్రీ ఫోర్ డేస్లో చేస్తున్నారు. సుధాకర్ గారు, అన్ని కంపెనీల గురించి తెలుసుకోవడం మంచిదే కదా బ్రో? ఎస్, అన్ని కంపెనీలు కూడా వాస్తవానికి మంచివి, కానీ వాటిల్లో మనకు జీసీ ఎక్కువ ఏ కంపెనీ వస్తుంది ఇస్తుంది అదొకటి తెలుసుకొని వెళ్తే ఇంకా బాగుంటుంది. అన్నయ్య ఒకసారి వైజాగ్ వస్తా కాల్ చెయ్యి అన్న. తప్పకుండా వైజాగ్ రావడానికి నేను ప్రయత్నం చేస్తున్నా అన్న బ్రదర్, ఖచ్చితంగా వైజాగ్ వస్తాను. అస్లాం, నాకు ఇన్స్టాగ్రామ్ లేదు అన్న ప్లీజ్. అంటే ఇన్స్టాగ్రామ్లో అయితే మీరు మెసేజ్ పెడితే నేను ఫోన్ చేస్తాను, మీతో మాట్లాడడానికి ఉంటుంది, చాట్ చేయడానికి ఉంటుంది అని. శివనాగరాజు, వన్ ఏకర్ ల్యాండ్లో టూ ఫ్లోర్స్లో టెన్ థౌసండ్ బర్డ్స్ పాసిబుల్ అవుతుందా సార్? అండ్ మేము ఇప్పుడు దాకా ఓపెన్ షెడ్లో చేస్తున్నాము. అంటే మీది ఈ పొడవు అన్నది తూర్పు పడమరకు ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మీరు అటు సైడ్ తూర్పు ఉంది, నా వెనకాల ఇటు సైపు పడమర. ఈ విధంగా ఉంటే మనం చేసుకోవడానికి ఉంటుంది డైరెక్షన్స్.
ఇంకోటి కన్స్ట్రక్షన్ అయ్యే ఈసీ కూడా చూపిస్తాను. ఇక్కడ నాలుగు వేశారు మొత్తం ఒకేసారి నాలుగు. మూడిట్లో పిల్లలు దింపుకున్నాము, ఇంకొకటి రెడీ అవుతుంది ఇప్పుడే. బాబు షామ్కో ఫార్ములిన్ స్ప్రే కర్నా పడతా డైలీ. ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది. షెడ్ షెడ్ మధ్యలో దూరం మనము నలభై ఫీట్లు పెట్టుకుంటే సరిపోతుంది. నేను కొత్తగా రావాలనుకుంటున్నాను, రండి, welcome, బాగుంటుంది. ఇండస్ట్రీ అయితే బాగుంది ప్రస్తుతం అయితే, ఎప్పుడు బాగానే ఉంటుంది. అన్ని రంగాల్లో ఉన్నట్లు దీంట్లో కూడా కొన్ని ఉంటాయి, హెచ్చు తగ్గులు అయితే ఉంటాయి. దీంట్లో మీకు సౌండ్ క్లియర్గా అనిపించకపోవచ్చు. ఇది వచ్చే నెలలో పిల్లలు దింపడానికి గట్టి ప్రయత్నం అయితే జరుగుతుంది. అన్నీ సిద్ధంగా ఉంచారు. ఈ షెడ్కు ఎంత అయింది, ఒక బ్యాచ్కి ఎంత వచ్చింది అనే అన్ని వివరాలు కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు మిగతా మిగతా ఈసీలోలా ఇలా ఇక్కడ ఉండదు చూడండి. మీరు గమనిస్తే ఇటు సైడ్ ఒక డోర్ పెట్టుకున్నాము. తర్వాత కిటికీలు చూడండి, చాలా పెద్ద కిటికీలు పెట్టుకున్నాం మేము. మీరు కొన్ని ఈసీ షెడ్లో చూస్తే కిటికీలు ఉండవు, మొత్తం కూడా మూసేసి ఉంటుంది. థౌజండ్ షెడ్ కెపాసిటీకి ప్లేస్ ఎంత అవుతుంది అవసరము అని అంటే టెన్ థౌజండ్కి three thirty into forty five అలా కొట్టి చూడండి మీరు, మీకే తెలుస్తుంది. Three thirty into forty five. నాకు ఎక్స్పీరియన్స్ లేదు, అవసరం ఎక్స్పీరియన్స్ అవసరం లేదు బ్రదర్. ఇప్పుడు వీళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ ఉందా? ఇది కొత్త షెడ్ కడుతున్నారు, ఇలాగా అమ్ముడు కూడా స్టార్ట్ చేసిర్రు. ఈజీలో ఎక్స్పీరియన్స్ ఎవరికీ లేదు. ఒక సంవత్సరం నుంచే ఇది బాగా పెరుగుతుంది. నాకు ఆరు సంవత్సరాలు పౌల్ట్రీ ఎక్స్పీరియన్స్ ఉంటే ఈసీది ఒక సంవత్సరం కూడా లేదు, ఒక ఆరేడు నెలలు ఉంది అంతే. తెలుసుకోవడమే, తెలుసుకొని ముందుకు వెళ్ళి పనిచేయడం అంతే. మా షెడ్ సొంతంగా బ్యాచులు వేస్తాడు. ట్వంటీ డేస్ నుంచి ప్లేట్ దానా వేయడు. మక్కలను సోయా టూకి పౌడర్ వేస్తాడు. ఫోర్ లాక్ పెట్టి పెద్ద మిక్చర్ కొన్నాడు. సూపర్, అలా చేసుకోవడం మంచిది. ఇంకా ఓన్గా చేసుకుంటే ఇంకా మంచిది. తెలంగాణ బార్డర్ కర్ణాటకలో ఐబీ టైఅప్ ఉంటుందా? మన తెలంగాణలో ల్యాండ్ కాస్ట్ ఎక్కువ ఉంది, కర్ణాటకలో కూడా ఉంది. కానీ కర్ణాటక వాళ్ళు ఏమంటారంటే ఐబీ సరిగా లేదని అంటుంటారు, వాళ్ళకి రిజల్ట్ రావట్లేవు అని చెప్తున్నారు. బీదర్లో ఉంది బ్రదర్, మన కంపెనీ ఉంది.
కేజీకి ఎంత ఇస్తారు బ్రో మీ కంపెనీ? ఓపెన్లో అయితేనేమో తొమ్మిది రూపాయల యాభై పైసలు ఇస్తారు. ఈసీ అయితే పన్నెండు రూపాయల యాభై పైసలు. ఇప్పుడు సిఎఫ్సిఆర్ బేస్డ్ జీసీ అనమాట. సిఎఫ్సిఆర్ చూసుకొని మాత్రమే మనకు వస్తుంది. అలా మనకు టాప్ ఎంతనైనా రావచ్చు. వన్ పాయింట్ త్రీ ఫైవ్ అన్నది last, one point three five or కిందికి వన్ పాయింట్ త్రీ ఫైవ్ వస్తే పద్నాలుగు రూపాయల డెబ్బై ఐదు పైసలు అనుకుంటా. కొత్తగా స్టార్ట్ చేయాలి అని అంటే ప్రాసెస్ ఎలాగ? బ్యాంక్ లోన్స్ వస్తాయి బ్రదర్? వస్తున్నాయి బ్రదర్, బ్యాంక్ లోన్ వస్తుంది. కొంతమంది ఏమంటారు, ఈ పౌల్ట్రీ మీద పెట్టుకోవడం, లేదా వాళ్ళకున్న భూమిని ఏదైనా మార్ట్గేషన్ చేసి లోన్ తీసుకోవడం, ఏదో రకంగా ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్టిక్ మచిలీపట్నం వైపు ఐబీ టైప్ ఉందా? ఉంది. అంటే మీరు నియరెస్ట్ వాళ్ళని కొట్టాలి, లేదంటే మీకు ఒక హెల్ప్ లైన్ నెంబర్ పెడతాను నేను. మన ఐబీ కంపెనీ వాళ్ళదైతే హెల్ప్ లైన్ నెంబర్ పెడతాను, మీరు దానికి ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీరు కాల్ చేస్తే వాళ్ళే మీకు ఫోన్ చేపిస్తారు. సుధాకర్ గారు కరెక్ట్, బాగా చెప్పారు. దానాకి మక్కలకి దాదాపు రెండు లక్షలు సేవ్ అవుతాయి. అవును, ప్రతిరోజు మూడు గంటలకైతే live వస్తాను, ప్రతిరోజు వచ్చేస్తాను. ఇంకా ఫుల్ వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. మీరు ఇక్కడ క్వశ్చన్స్ అడిగితే వెంటనే సమాధానం చెప్పడానికి బాగుంటుంది. I B number, help line number ఎక్కడ పెడతారో చెప్పండి అన్నయ్య, నేను రీచ్ అవుతాను ఆ నెంబర్. ఓకే బ్రదర్, నేను పెడతాను, ఈ కమెంట్లో పెట్టేస్తాను. నాకు నెంబర్ సెండ్ మీ ప్లీజ్. పెట్టేస్తాను, దీంట్లో పెట్టేస్తాను నేను.